నమస్తే నేను మెషోక్ కుమార్ వెల్కమ్ టు అవర్ ఛానల్ పాతల తరం పోయింది తండ్రుల తరం పోయింది ఇప్పుడు కొత్తగా కొడుకుల తరం వచ్చింది అసలు ఏందో తల తోక లేకుండా వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఏందో మాట్లాడుతున్నాం అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి వైఎస్ జగన్మోహన్ రెడ్డి లేకుండా అంటే వైఎస్ రాజారెడ్డి మొత్తం మీద వైఎస్ఆర్ కుటుంబం గురించి అయితే నేను మాట్లాడుతున్నా ఏడుగురి సంది కుటుంబం గురించి ఇప్పుడు మరి కొత్తగా వైఎస్ అనిల్ రెడ్డి అనే పేరు వింటా ఉన్నాం అసలు ఎవరు ఈ వైఎస్ అనిల్ రెడ్డి అని మనం ఒకసారి చూస్తే రాజరెడ్డి గారికి పైన ఇద్దరు ఒక పెద్ద వెంకటరెడ్డి అంట చిన్న వెంకటరెడ్డి అంట అట్లా ఆ కుటుంబాలకు పడేది కాదు మొత్తం మీద రాజేరెడ్డి గారు తీల్లిపోయి రాజేరెడ్డి రెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డి ఈ కుటుంబమే సపరేట్ అయిపోయింది మరో తరహాలో ఇటు సైడ్ చిన్న వెంకటరెడ్డినో పెద్ద వెంకటరెడ్డినో ఆ కుటుంబ సభ్యులు ఎవరంటే ఆ తరతరాలుగా మొన్న మొన్న వైఎస్ వివేకానంద రెడ్డి గారిని చెప్పిన కేసులో పోయినటువంటి వైఎస్ భాస్కర్ రెడ్డి వాళ్ళ పిల్లలు అయినటువంటి ఏవన్నతనం వైఎస్ అవినాష్ రెడ్డి లేకుండా ఉంటే వాళ్ళ తాత అయినటువంటి వైఎస్ జార్జి రెడ్డి వీళ్ళంతా సపరేట్ కుటుంబము ఇప్పుడు ఆ కుటుంబంలోని ఒక వారసుడు వైఎస్ అనిల్ రెడ్డి కొత్తగా వచ్చాడు అసలు దేంట్లో ఏ క్రమంలో ఎవరికి సేవలు చేసి లేకుండా ఏ ఎన్జిఓలు స్థాపించి లేకుండా ఎవరికైనా కుట్టుమిషన్లు పంచినాడా గుడ్డలు పంచినాడా ఇల్లులు కట్టించినాడా ఏదైనా సేవా కార్యక్రమాల్లో ఆయన పేరు వచ్చిందేమో అని ఆ గూగుల్ చేసి చూసి అర్థం అవుతుంది అది ఇది కాదు ఏకంగా మద్యం కేసులో ఈ అనిల్ రెడ్డి అడ్డంగా బుక్ అయినాడు ఇది సరికొత్త అప్డేట్ అసలు ఏ విధంగా బుక్ అయినాడంటే ప్రస్తుతం అసలు ఎవరైతే ఈ వైఎస్ అనిల్ రెడ్డి ఉన్నాడో అనిల్ రెడ్డి యొక్క పిఏ దేవరాజు ఆ దేవరాజుని అయితే సిట్టి అధికారులు సాధారణంగా ఆహ్వానిస్తున్నారు రా రా రామా ముందర గుచ్చు అని చెప్పి ఎందుకు ఈ మద్యం స్కామ్ లో చెప్పలేనటువంటి కోణం సిట్టి అధికారులు కనిపెట్టేశారు అసలు ఇన్ని రోజులు నేను సహజంగా అనుకునేవాడిని ఒరే ఇంతమంది బయటకు వచ్చినారు కదా ఎవరివరినో చెవిరెడ్డి రెడ్డి లాగా ఉంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళు కొడుకున్నటువంటి పెద్దిరెడ్డి మీదు నుండి వీళ్ళది జగన్మోహన్ రెడ్డి ఒక బ్యాచ్లే అది వేరే విషయం వీళ్ళు కాకుండా కొత్త కొత్తగా ఎవరు జగన్మోహన్ రెడ్డి గారి స్వయాన ఆయన పక్కన ఉండేటువంటి సెక్రటరీ ఏవెన్ రెడ్డి గారు కావచ్చు కృష్ణమోహన్ రెడ్డి గారు కావచ్చు వీళ్ళంతా ఐఏఎస్లు ఐపీఎస్లో చదువుకొని వచ్చినోళ్ళు వీళ్ళు వీళ్ళు కాక మన ఐటీ ప్రొఫెషనల్ అని చెప్పుకునేటువంటి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి వీళ్ళందరి పేర్లు వస్తున్నాయి అయితే ఈ యొక్క వైఎస్ అభిమానుల్లో లేదా వైసీపీ పార్టీ యొక్క అభిమానుల్లో ఒక డౌట్ ఉంటుంది ఒరే వాళ్ళు అందరు పోతున్నారు కానీ పాపం జగన్మోహన్ రెడ్డి గారు నోట్లో ఏలు పెట్టిన కూడా కొరకలేనటువంటి మనిషి కాబట్టి ఆయన ఈ చొక్కా పైన చిన్న మరక కూడా లేదనుకుంటానే ఉన్నారు నాకడే అది డౌటు కానీ ఆల్రెడీ సిట్టి అధికారులు వేసినటువంటి రెండు ఛార్జిషీట్లలో జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెద్ద పెద్ద అక్షరాలతో అయితే రాయడం జరిగింది రెండు షీట్లలో కూడా ఈ క్రమంలో కూడా వైఎస్ అనిల్ రెడ్డి గారి పేరు కూడా రాయడం జరిగింది ఇదంతా మనం చూస్తూ వచ్చాం ఇప్పుడు ఈ సిట్టి అధికారులు ఎస్టాబ్లిష్ చేసింది ఏంటంటే అంటే ఈయన ఇంకా పిలిచినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి డబ్బులు ఎట్లా ఉన్నాయి అనేది వాళ్ళైతే కనిపెడతారు కానీ ఈ క్రమంలో ఈ కుటుంబం గురించి మనం ఆలోచన చేస్తే యాస్ షిర్మిలా గారికి కెపాసిటీనే లేదు మరో రకంగా ఎప్పుడు ఆడబెట్టడం తక్కువ చూసేటువంటి తత్వం జగన్మోహన్ రెడ్డి గారికి ఆల్రెడీ మనం ఆల్రెడీ ఒక ప్రూఫ్ ఉన్నది వాళ్ళ దగ్గర ఏదైతే షేర్స్ ఉన్నాయో హైదరాబాద్లోని ఎన్సీఎల్టీలో వేసి మరి నా తల్లికి చెల్లికి ఈ యొక్క బిజినెస్ని మెయింటైన్ చేయడం చేత కాదు నేను ఏదో టర్మ్స్ బాగున్నప్పుడు గిఫ్ట్ డీలో ఇచ్చాను వాళ్ళకి చేత అంటే చేత కాదు ఆ డబ్బులు లేదా ఆ షేర్లు నాటి నాకు ఇచ్చేచ్చే నేను డెవలప్ అయిపోతానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆడబిడ్డల పైన చిన్న చూపు చూసి అవి వెనకలాకున్నాడు కేసు కూడా గెలిచాడు కాక మరో కోణంలో ఇప్పుడు ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు సహజంగా ఎవరు ఉన్నారు ఇప్పుడు తోడు తల్లి చెల్లె అదే ఇల్లు మరో రకాల వాళ్ళ సతీమణి ఉన్నారు బాగానే ఉండదు వీళ్ళని నమ్మకుండా జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా పక్కన ఏదైతే రాజశేఖర రెడ్డి గారు రాజేరెడ్డి గారు దూరం పెట్టారు వాళ్ళ పదనాయన బిడ్డల్ని ఈ రెడ్డి కావచ్చు అవినాష్ రెడ్డి కావచ్చు వైఎస్ భాస్కర్ రెడ్డి కావచ్చు వైఎస్ అనిల్ రెడ్డి కావచ్చు ఇట్టా ట్రోళ్ళందరినీ దండుపాల్యం బ్యాచ్ మొత్తాన్ని ఎతకొచ్చి పక్కన పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంటే గంతకు తగ్గ బొంత నిట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఐడియాలజీ ఏదైతే ఉండదో దాన్ని చూసి చేసుకున్నాడు ఇంక ఇంచుమించు అదే వయసు అయినటువంటి ఆ వైఎస్ అవినాష్ రెడ్డి వైఎస్ అనిల్ రెడ్డి పిల్లలు దరిచేర్చుకున్నాడు అసలు అర్ధ రూపాయి పిల్లల ఉపయోగం లేని పక్కన కనీసం చూసి నవ్వుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ క్రమంలో ఎందుకు ఈ అనిల్ రెడ్డి యొక్క ఆయన యొక్క విశిష్టత ఏందంటే బా ఆయన ఈ సౌత్ ఆఫ్రికాలో ఆల్రెడీ ఆయన ఒక పెద్ద నిష్ణాతుడు దేంట్లో ఈ మద్యాన్ని తయారు చేసే దాంట్లో మద్యాన్ని సరఫరా చేసే దాంట్లో మద్యం వల్ల డబ్బులు లూటీ దాంట్లో ఆయన ఒక పిహెచ్డీనే చేసి వచ్చాడు యాస్ నా కుటుంబ సభ్యుడు ఇలాంటి రోడ్డు ఉన్నాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తృప్తిపడి మరి మరీ ఆయన తీసుకొచ్చి పక్కన పెట్టుకున్నారు ఇప్పుడు ఆయన చేసేటువంటి పని ఏంటంటే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి లేకుంటే మన చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి ఈ చంద్రగిరి నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే అయినటువంటి చివిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇట్లాంటి రోడ్లందరూ క్యాష్ హ్యాండ్లర్లు అనమాట వచ్చే డబ్బులు ఏదైతే వీళ్ళకు అక్రమ మార్గంలో మేము ఆంధ్ర రాష్ట్రంలో అమ్ముకునే దానికి డిస్టిలరీస్కి పర్మిషన్ ఇచ్చారో అందుకు అక్రమంగా వీళ్ళకి ఇద్దాం సార్ మీ కమిషన్ అని చెప్పి వాళ్ళు డబ్బులు ఇస్తా ఉంటారు ఆ డబ్బుల్ని తీసుకొచ్చేటువంటి బాధ్యత అంతా ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అంటే టీము అదేవిధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అంటే టీము వీళ్ళు మెయింటైన్ చేస్తారు వీళ్ళందరూ ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో మొగ్గుతున్నారు అండ్ వైఎస్ అనిల్ రెడ్డి అనిల్ రెడ్డి ఎక్కడున్న అంటే ఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం కాబట్టి వాళ్ళంటూ జైలుకి పోరు వీళ్ళని నమ్మిలో వాళ్ళే జైలుకి పోతారు ఏది మనం స్వయాన రాజశేఖర రెడ్డి గారి విషయంలోనే చూస్తే ఈవెన్ ఆవిడ యంగ్ ఏజ్ లో ఇరవై రెండు ఏళ్ళ వయసులో దేశం లేక టాపర్ గా వచ్చి శ్రీ లక్ష్మి గారు ఆవిడ జీవితం సర్వనాశనం చేసుకునేది ఏదైనా చెప్పమన్న కాడ పెట్టమనే కాడ సంతకాలం పెట్టిన పాపానికి మొత్తం మీద వాళ్ళు పోయినారు ఈ జైలుకి రాజశేఖర రెడ్డి గారు లేకుంటే వాళ్ళు కుటుంబ సభ్యులు ఎవరు బారు అది వేరే విషయం లేక జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మిన దానికి ఆల్రెడీ ఒక తప్పు జరిగింది కదా ఇంకన్నా ఏదన్నా తెలుసుకొని ఇంగేజ్ లో ఉన్నాడు కరెక్ట్ గా పరిపాలిస్తాడు అనుకుంటే ఆయనకు అందరం మీకు ఇస్తే డబ్బు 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 అని చెప్పి ఈవెన్ ఇసుక స్కామ్ లో కూడా ఆల్రెడీ మన దేశానికి సంబంధించినటువంటి స్వతంత్ర సంస్థ అయినటువంటి ఎన్జిటి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా పద్దెనిమిది కోట్ల రూపాయలు కేసేసింది దీంట్లో ఏకంగా జేఎస్టి అనే ఒక కంపెనీ పైన అదేవిధంగా ప్రమిద అనే కంపెనీ పైన వీటిపైన కేసులు వేసేసి ఉన్నది దీనికి కూడా పద్దెనిమిది కోట్లు కట్టాలి దీంట్లో కూడా సిద్ధస్తుడు ఎవరంటే ఇదే అనిల్ రెడ్డి మొత్తం మీద ఈ మంచి ప్రభుత్వంలో లేదా దేశంలో ఉన్నటువంటి సమర్థమైన ప్రభుత్వం ఎన్డీఏ హయాంలో ఈ అనిల్ రెడ్డితో పాటు జగన్మోహన్ రెడ్డి గారు కూడా జైలుకి పోతారనే సూచనలు మనకైతే స్పష్టంగా కనిపిస్తున్నాయి ఆయన మేనేజ్ చేసి మేనేజ్ చేసి ఎన్నో చేస్తాడు ఏమేనో టోడే శిశుపాలుడికి మొన్న తప్పుల వరకు ఎగ్జామ్స్ ఇచ్చాను బా ఆ తర్వాత నా వల్ల కాదన్నాడు ఇంకా తప్పుల మీద తప్పులు చేసుకుంటారే పోతే ఒకవేళ మన మైండ్లో ఏమైనా డౌట్ ఉండొచ్చు ఏమైనా కేంద్ర పెద్దలు కాపాడుతున్నారు వాళ్ళు కాపాడుతున్నారని ఇసుకలో స్కామ్ చేశా ఏమో నిన్నమన్నటి రాంబాబు గురించి తెలుసు కదా ల్యాండ్ స్కాములు చేశా స్కామ్ అనేది పెద్దది ఎన్ని ఎన్ని పాపాలను కాపాడతారో వాళ్ళకి చికాగో చేసి ఉన్నట్టు ముందు జైలు వేసి మళ్ళీ కథ మళ్ళీ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకాలు అవినీతి అన్ని లిస్టు చిట్టా ఆడున్నది అందుకే ఆ అన్న ఊన్న అయ్యా శరణు శరణు అని చెప్పి క్రిస్టియానిటీ ఓటింగ్ దూరం చేసుకున్నాడు ముస్లిం ఓటింగ్ దూరం చేసుకున్నాడు ప్రతి దానికి ఈ బీజేపీ వాళ్ళకి వంత పడతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి అది ఓవరాల్ ఇక్కడ జరుగుతున్నటువంటి విషయం మొత్తం మీద ఈ మనం తెలుసుకుంది ఏంటంటే ఈ వీడియో పరంగా వైఎస్ కుటుంబానికి ఎవరైనా సరే సాయం చేస్తే సాయం చేసినటువంటి అధికారులు జైలు పోతారు ఇంకా ఒక్క మాట అయితే ఒక్క ఎగ్జాంపుల్ అయితే ముగిస్తాను దీనికి శాంపుల్ ఎగ్జాంపుల్ తారస్థాయి కొసమెరుపు ఎగ్జాంపుల్ ఏంటంటే ఈవెన్ వైఎస్ భారతి గారి గురించి కూడా నేను ఒక మాట చెప్తా ఏంది గతంలో అగ్నిమాపక శాఖకు పనిచేసినటువంటి డిఐజీగాను డీజీ గాను పనిచేసినటువంటి ఆ సిఐడి సునీలు అదేవిధంగా సంజయ్ వీళ్ళిద్దరూ రెండు టెర్మ్స్లో చేశారు ఆ టెర్మ్స్లో వాళ్ళ దగ్గర ఉద్యోగాలు కొరత ఉంటుంది కదా లేకుండా ఉంటే గవర్నమెంట్ ఎగ్జామ్లు పెట్టి ఆ ఎగ్జామ్లో పాస్ అయిన వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలి అట్లా స్ట్రైట్ ఇవే స్ట్రైట్ ఇవే గ్రీన్ కార్పెట్ పరిచి మరి వంద మంది ఉద్యోగుల్ని ఎవరైతే భారతి రెడ్డి గారు రెఫర్ చేశారో వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చేసారు ఇప్పుడు జైలుకు పోతాం ఎవరు కేసులు ఎదుర్కొంటాను ఎవరు మీరేమో మళ్ళీ వాళ్ళు ఏం బా దళిత బిడ్డ అయినటువంటి మన సునీలపైన కేసు పెడతారని చెప్పి మీరేమో వాపోతిరే కావాలని రాజకీయం చేస్తారు ప్రతి దాంట్లో కులం వంటకట్టే అయితే ఆ ఉద్యోగాలకు ప్రేరేపించినటువంటి రెడ్డి విషయం ఒకసారి మాట్లాడాలి మీరు కూడా అది నేను కోరుకుంటున్నాను ప్రతి ఒక్కరూ చైతన్యతో ఆలోచన చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇది ఇవాళ ముఖ్యమైన విషయం మరో విషయంతో మరోసారి మీ ముందుకు వస్తాను ధన్యవాదాలు